తెలంగాణ రాష్ట్రం లోపల తీన్మార్ మల్లన్న ఆఫీస్ పైన మరి మల్లన్న పైన కవిత జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత నిన్న దాడి చేపించడం జరిగింది. మల్లన్న ఆఫీస్ పైన, మల్లన్న పైన యాక్చువల్లీ తీన్మార్ మల్లన్న హతమార్చాలని కుట్రతోటి కవిత తన అనుచరులు వెళ్ళడం జరిగింది. మరి ఎట్టకేలకు మల్లన్న గన్మెన్లు మల్లన్నను కాపాడడం జరిగింది. నిజంగా మల్లన్న గన్మెన్లకు నిజంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం మేము. అయితే కవితానికి ఒకటే వార్నింగ్ ఇస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం లోపల ఏమన్నాడు నిన్న మల్లన్న? జహీరాబాద్లో మాట్లాడుతూ కంచమా మంచం సంబంధాలు ఉన్నాయన్నాడు. కంచం అంటే ఏంది? ఒక దగ్గర కూర్చొని సహపంక్తి భోజనాలు చేయడం కంచం సంబంధం. మంచం సంబంధం అంటే మీ ఇంటి నుంచి మా ఇంటికి, మా ఇంటి నుంచి మీ ఇంటికి ఇల్లరికం అంటే సంబంధాలు ఏమన్నా ఇచ్చి పుచ్చుకున్నామా పిల్లలను కానీ పిల్లగాలను కానీ అని మాట్లాడిండు. అది మీ తండ్రిని అడుగు చెప్తాను నీకు. నీకు చరిత్ర తెలియకపోవచ్చు, తెలంగాణ ఇతిహాసం నీకు తెలియకపోవచ్చు, ఒకసారి తెలుసుకొని మాట్లాడాలి. తెలియకుండా ఏమో మంచం అంటే నీ ఇష్టం ఉన్నట్టు నీ మైండ్ ఏదో ఉంటే దాన్ని ఊహించుకోవడం కరెక్ట్ కాదు, తెలుసుకొని మాట్లాడాలి. ఒకటి, అక్కడ ఉన్నటువంటి ఆఫీస్ పైన దాడులు చేస్తామంటే సహించేది లేదు, జాగ్రత్త అని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. ఈరోజు తెలంగాణ ఉద్యమాన్ని కావచ్చు, ఆనాడు ఈనాడు బీసీ ఉద్యమాన్ని మరి ప్రపంచ స్థాయికి తీసుకుపోతున్నాడు మల్లన్న. ఈరోజు తెలంగాణ రూపంలో తీన్మార్ మల్లన్న లేకపోతే బీసీల మనుగడ లేదు. కాబట్టి బీసీలారా మీరందరూ ఐక్యం కావాలి, మీరందరూ రావాలి. మీతో పాటు సబ్బండ వర్గాలు ఉంటాయి మీ అంట, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అందరి విధంగా రావాలని చెప్పేసి మరి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మళ్ళొకసారి ఇలాంటి చర్యలకు పాల్పడితే సహించేది లేదు, బట్టలు కొట్టే పరిస్థితులు వస్తాయి. ఎవరైనా సరే ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని ప్రవర్తించాలని చెప్పేసి మరి వికారాబాద్ జిల్లా నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము తీన్మార్ మల్లన్న టీం వికారాబాద్ జిల్లా అధ్యక్షునిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా, ఒళ్ళు దగ్గర పెట్టుకో, లేకపోతే పుట్టగతులు ఉన్నాయి అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. జై మల్లన్న, జై మల్లన్న. కవిత శాసన మండలి సభ్యత్వాన్ని వెంటనే.